ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి, లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ తొక్కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నెల రోజుల పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది. అయితే అది మిథున రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది. ప్రస్తుతం కర్కాటకం నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీ రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ 3 నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 3వ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ 8వ తేదీ వరకు వక్రించి రుజుగతిలో ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి జూన్ 8వ తేదీ వరకు. ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడు ఉంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి, లగ్నం తెలియని వారి రాశి వారికి, అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృషభ లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. మీకు కుజుడు 3వ స్థానంలో ఒక 2 నెలల 5 రోజుల పాటు నీచంలోకి వెళ్తున్నాడు, మళ్ళా రుజుమార్గంలోకి వచ్చి. అయితే 3 ఏప్రిల్ నుంచి 8 జూన్ మధ్యలో గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మీకు కలిగే లాభాలు ఏమిటి? ఆన్లైన్లో వ్యాపారాలు చేస్తుంటారు, రకరకాల వస్తువుల అమ్మకము ఇట్లాంటివన్నీ చేస్తుంటారు చూసారా, అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది. కాకపోతే ఘర్షణ కూడా ఉంటుంది. ఎంతైనా సరే లాభస్థానంలో ఉండేటువంటి రాహు మీద కుజుడు దృష్టి వల్ల కొంత స్ట్రెస్ ఉంటుంది, బట్ లాభాలు కూడా ఉంటాయి. కొన్ని ఈవెంట్స్ చూడండి, ఒక్కోసారి మనం ఏదో సక్సెస్ అవ్వట్లేదు, ఫలానా సక్సెస్ అవ్వాలని ఎదురు చూస్తుంటాం. అటువంటి సక్సెస్ రావడం అనేటువంటి జరుగుతుంది వ్యాపార పరంగా. లేదా ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం అవ్వాలి, అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ధైర్యంగా ఎలాగో అలాగే, ఎందుకంటే మూడో స్థానంలో ఉండే గ్రహాలు ధైర్య సాహసాలను ఇస్తాయి కాబట్టి ఏదో రకంగా ధైర్యంగా స్పోర్టివ్నెస్గా తీసుకొని ఆ పనులు సాధిస్తారు కూడా. కుజుడు నీచంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా ఈ కాంబినేషన్స్లో ఉన్నప్పుడు. కాకపోతే ఇక్కడ మీరు ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు మాత్రం కాస్త చూస్తూ కమ్యూనికేట్ చేయండి. ఇక్కడ ప్రధానంగా ఈ కుజుడు ఇక్కడ ఉన్నప్పుడు ఇది అష్టమ దృష్టితో, అంటే కుజుడు నీచంలో ఉన్నప్పుడు ఏ స్థానాన్ని, కుంభస్థానాన్ని చూస్తాడంటే మీ లగ్నానికి దశమ స్థానాన్ని చూస్తాడు, వృషభ లగ్నానికి. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని విషయాల్లో అనాలోచితంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగ సంబంధించిన విషయంలో. కాబట్టి తొందరపాటు పడి ఉద్యోగం విషయంలో మానేయడము, లేనట్లయితే ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ కొంతమంది చూడండి ఒక్కొక్కసారి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి విసుగు వచ్చేసి బయటకు వచ్చేసి చేయడం చేస్తూ ఉంటారు ఏదైనా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు అది. కాబట్టి ఈ మోకాలు నొప్పులు ఉన్నటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుజుడు నీచ స్థానంలో ఉండి చూస్తున్నందుకు కొంతమందికి ఒక ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, మోకాళ్ళకి సంబంధించిన చిన్న ఆపరేషన్స్ ఉంటాయి, అట్లాంటి ఆపరేషన్స్ అవ్వడం కూడా జరుగుతుంది, సర్జరీస్ లాంటివి అవి. కాకపోతే రాజకీయ నాయకులు మాత్రం చాలా కేర్గా ఉండాలి రాజకీయ పరంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు. ఎందుకంటే సహజంగానే మనకి మే ఎండింగ్ వరకు కూడా కేతు కూడా అక్కడ ఉంటున్నాడు. చిత్ర విచిత్ర కారకుడు, ఆలోచన కారకుడు కేతు అక్కడ ఉండగా కుజుడు నీచపడ్డప్పుడు ఈ ఏదైనా ఒక ప్లానింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ముఖ్యంగా నవగ్రహాల దగ్గర కుజ, కేతు, రాహు, శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము, బెల్లము, క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియవు. అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ 2 నెలల 5 రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి 3 ఏప్రిల్ నుంచి 8 జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం, అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా, ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి, ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి. ఈ 2 నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి, ఎటువంటి తనఖా పెట్టుకోకుండా, ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది లగ్నం తెలియదండి, రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి, మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోవడము, ఓం స్కందాయ నమః, కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమః అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ 2 నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కారకుడు, అగ్ని సంబంధించిన వాటికి కారకుడు. అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు, అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఉన్నాడు. అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం, ఎండ ఉన్నట్టే ఉండి సడన్గా వర్షం పడుతూ ఉంటుంది. ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డం ఏంటి అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉండాలి. అలాగే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాల్లో కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఇస్తూ ఉంటాడు ఇటువంటి విషయాల్లో. మరియు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర, ప్రతి దేశంలోని సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాకులు జరగడము, మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒక్కోసారి చూడండి ఒక ఉప్పెన్లాగా రావడం జరుగుతూ ఉంటుంది, అటువంటివి రావడము, అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథున రాశిలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు, ఇప్పుడు ఆ వక్రగతి పోయి రుజుగతి వస్తుంది. మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఈ తొక్కిసలాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని. కాబట్టి ఏంటి, కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటుంటాయి సరిహద్దుల దగ్గర, అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు దీంతోపాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరే ఏదో కంట్రీస్లో ఉంటాం, అక్కడ నవగ్రహాలు ఉండవు, ఉన్నా సరే అక్కడ దీపం పెట్టనివ్వరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమః, ఓం కుం కుజాయ నమః అనుకోవచ్చు, లేదా ఓం స్కందాయ నమః, ఈ రెండు కలిపి చేయండి. ఓం కుజాయ నమః, ఓం స్కందాయ నమః. అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, ఇది వెన్నుముక్కకు సంబంధించింది, ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ కుజుడు నీచబడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ఇది. ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం, కుజుడు నీచంలో ఉన్నాడు కదా, ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం, అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు, లేదా ఇంత రేటు తగ్గిపోతుందని అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు కుజుడు ఎప్పుడైనా సరే నీచ స్థానంలో ఉన్నప్పుడు. అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి, ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచభంగ రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో. అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి, అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నీచభంగ రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు, అలాంటప్పుడు గోచారంలో నీచభంగ రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడము, కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడము, ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ, ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము, గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము, ఇవి చేయండి. అన్ని విధాలా మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.